మేము పద్మశాలీయ అభ్యుదయ సంఘం తరపున ఇక్కడికి ప్రెస్ క్లబ్కు సమాచారం ఇచ్చేకి వచ్చాము. పద్మశాలి అభ్యుదయ సంఘం ఏర్పడి ఇప్పటికీ 26 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకుని 27వ సంవత్సరంలో అడుగుడింది. ఈ సంఘం ద్వారా పద్మశాలి విద్యార్థిని విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్లను గత 26 సంవత్సరాలుగా అందజేస్తున్నాము. ఆ ప్రకారంగా ఈ సంవత్సరము 27వ సంవత్సరము 10వ తరగతి మరియు ఇంటర్ సెకండ్ ఇయర్ నందు అత్యధిక మార్కులు, ఉత్తమ మార్కులు తెచ్చుకున్న వారికి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, కాన్సలేషన్ బహుమతులుగా అన్నీ అందిస్తున్నాము గత 26 సంవత్సరములుగా. ఇప్పుడు 27 సంవత్సరము మే నెల 25వ తేదీ నాడు ప్రతిభా అవార్డ్స్ అన్న కార్యక్రమంలో పద్మశాలి కళ్యాణ మండపం నందు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రొద్దుటూరులో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా సరే పద్మశాలిలో అయినా ఇంటర్మీడియట్ ప్రొద్దుటూరులో మాత్రమే చదివినటువంటి విద్యార్థులు ఈ స్కాలర్షిప్స్కు అర్హులు. అలాగే ఇంటర్మీడియట్ నందు 900 మార్కులు అధికంగా సంపాదించిన అందరు విద్యార్థులు కూడా మా వద్ద అప్లికేషన్ తీసుకొని అప్లికేషను పూర్తి చేసి పద్మశాలి కళ్యాణ మండపం నందు మే నెల 17వ తారీఖు లోపల అందజేయవలసిందిగా కోరుతున్నాము. ఈ అప్లికేషన్లు ఈ రోజు నుంచి పద్మశాలి కళ్యాణ మండపం నందు అందుబాటులో ఉంటాయి. తప్పనిసరిగా పద్మశాలి విద్యార్థిని విద్యార్థులు అధిక మార్కులు సంపాదించిన వారు 10వ తరగతి నందు 450 మార్కులు పైన సంపాదించిన విద్యార్థిని విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళు కానీ అందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అలాగే ఎంసెట్, నీటు ఇత్యాది పరీక్షలు, పోటీ పరీక్షలందు అత్యధిక మార్కులు, అత్యధిక ర్యాంకులు సంపాదించుకున్న వారికి నగదు బహుమతి, మొమెంటో అందజేస్తాము. ఆ విధంగా అందరు విద్యార్థులు కూడా సహకరించి మన సంఘ కార్యక్రమాలలో పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై పద్మశాలి, జై మార్కండేయ.
నా పేరు వద్ది నాగరాజు, పద్మశాలి అభ్యుదయ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. పద్మశాలి ఏతర ఒక విద్యార్థి, ఒక విద్యార్థిని కూడా అప్లై చేసుకోవచ్చు, వాళ్ళకు కూడా అవకాశం కల్పించాము. అదేవిధంగా ఇంటర్మీడియట్ ద్వితీయ ఇంటర్మీడియట్లో ప్రథమ బహుమతి వచ్చిన వారికి 5,000 రూపాయలు, ద్వితీయ బహుమతి వచ్చిన వారికి 4,000 రూపాయలు, కన్సోలేషన్ 900 మార్కులు పైన వచ్చిన వారికి కన్సోలేషన్ బహుమతి కింద 3,000 రూపాయలు, 10వ తరగతి నందు అత్యధిక మార్కులు సాధించిన ప్రభుత్వ విద్యార్థిని విద్యార్థులకు 4,000 రూపాయలు ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి కింద 3,000 రూపాయలు మరియు కన్సోలేషన్ బహుమతి కింద 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎంసెట్ మరియు నీట్ నందు ఐఐటి, జేఈ మెయిన్స్లో ఉత్తమ ర్యాంకు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు 5,000 రూపాయల చొప్పున బహుమతి అందజేయబడుతుంది. వీరందరూ కూడా పద్మశాలీలై ఉండాలి. బహుమతి కన్సోలేషన్ బహుమతులు వచ్చేసి 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ నెల అంటే మే నెల 25వ తేదీ ఈ ప్రోగ్రాం పద్మశాలి కళ్యాణ మందు ప్రముఖుల చేత ఇప్పించడం జరుగుతుంది.